ఓ జగన్, వాడు శివరెడ్డి గాడు నిన్ను కొట్టుకుంటాడు లల్లల్లల్లని, వాడి కొడుకు ఏమైందనే ఎందుకురా ఏడుస్తున్నారు అరుస్తున్నారు? 48 రోజులు అయింది రోయ్ పార్టీ వచ్చి. మేము 5 ఏళ్ళు ఎగినాంరా, ఇదో మా బాధలను చెప్తానాము. ఏమంటాడు సింహాల సింహాలు సింహాలుగా వదిలింటే ఈ పొద్దు నీ పరిస్థితి బాగుండండి. ఇవన్నీ రావు. నువ్వేం చేసినావు? సింహాలన్నీ సర్కస్లోకి పెట్టుకొని ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది, కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది, ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ పొద్దు ఈడ ప్రెస్లో కూర్చోను, వాడిని ఉతికి పారేసి వాడిని ఇండ్లు గిండ్లు అన్నీ పడగొట్టి, కానీ లీగల్గా పోతా. లీగల్ పెద్ద ఆయన మాకు చెప్పినాడు, ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి. ఎస్, మా నాయకుడిని మేము ఫాలో అవుతాం, లీగల్గానే పోతాం. ఇవన్నీ లీగల్గా పోవాలని పొద్దు వచ్చా. 48 రోజులకే తట్టుకోలేకున్నారే, ఇంకెట్రా ఎన్ని రోజులు ఉంది? 4 సంవత్సరాల 11 నెలలు చిల్లర ఉంది. మీతో అవుతుంది. అసలు మీతో ఎవరన్నా ఎమ్మడి ఉంటాడా? మీరు టేమ్ చేసుకొని పోలీసు వాళ్ళని ఈ పొద్దు భ్రష్టు పట్టించినారు, ఐఏఎస్ను ఐపీఎస్ను. ఎక్కడంటే సింహం ఏంది నీ చించినారు. నన్ను అడిగితే నిన్ను ఎతకవే లోపలేయాలా? అవసరం లేదు. నువ్వు ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే. ఏంది నీ దగ్గర? ఏది మాట్లాడుతూ నీకదే లేదు. లేమో మాట్లాడిస్తురా, సిగ్గుందా నీకు? ఒక తల్లిని పట్టుకొని ఏమేమంటే మాట్లాడతావా? ఈ పొద్దు మతకొచ్చిందా సింహాలో? చంద్రబాబు నాయుడిని క్షమాపణ అడుక్కో, మంచోడు కాబట్టి ఈ పొద్దు నేను నీడ కూర్చున్నా. కొద్దిగా వదిలిపెట్టమను, కొద్దిగా వదిలిపెట్టమను, ఎక్కువసేపు వద్దు. ఆయన ఏమంటాడు? ఆయన ఏమొకటే, అభివృద్ధి. మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం. ఎవరు అడిగారు సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించుకోవచ్చు కదా, అవసరం లేదు. నాకు అన్యాయం జరిగింది పోలీసుతో, అదే పోలీసుతోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదని ఉద్దేశంతో వీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగింది ఇస్తాడని నమ్మకం నాకుంది. I don't want spoil his name. ఆయన వ్యక్తిత్వం వేరే, ఎవరన్నా కానీ వాళ్ళు అందరూ సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి with all evidence I have come. నేను పోలీసులు ఒకటే రిక్వెస్ట్ చేసేది, రవిని 5 సంవత్సరాలు బహిష్కరించినారు, నేను మొత్తం రికార్డు ఇస్తున్నా, ముందు వాళ్ళని బహిష్కరించి సీతారాంను, ప్రసాదరావుని, పేర్ని నాని, సద్దల వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసింటే వదిలిపెట్టండి, లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే, ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే. లేని పక్షంలో నేను 15 రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటా. ఈసారికి ఎస్పీ గారు మంచోళ్ళు, బాగా విన్నారు నేను చెప్పింది. తప్పకుండా నేను అకార్డింగ్ టు ఇన్ని బుక్కులు తెచ్చినా, I lost my people to read everything, తీసుకొని ఒక దీనికి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అన్నాడు కాబట్టి ముందు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. బాగా విన్నారు నేను చెప్పింది. తప్పకుండా నేను అకార్డింగ్ టు ఇన్ని బుక్కులు తెచ్చినా, I lost my people to read everything, తీసుకొని ఒక దీనికి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అన్నాడు కాబట్టి ముందు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. మంచి వ్యక్తి ఉన్నట్లుంది ఎస్పీ గారు, తప్పకుండా నాకు రూల్ ప్రకారం నాకు న్యాయం చేయండి. I don't want you to debate, because నేను, నా కుమారుడు, నా భార్య, నా కోడలు అందరూ సఫర్ అయినాం. వాళ్ళు బయట తిరగాలంటే కూడా నామూషి పడుతున్నారు. నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి నాకు ఏమీ కావాల్సిన చేస్తాడో, నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే. లోకేష్ అంటే నాకు ప్రాణం, 100% నన్ను కూర్చోబెట్టి పనిచేస్తాడు. నో, నేను అన్యాయంగా లోపలి పోయినానని నాకు ఉంది. తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్స్. అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి పేర్ని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి, అంతకన్నా నాకేమి లేదు. ఇంకా ఇల్లు కథ చెప్తే రికార్డే అన్ని ఇంట్లో మున్సిపాలిటీ ఎంప్లాయీస్కి మేము ఇచ్చిండేం. ఈయన తుపాకీ చూపించి ఆయనతో అది రిజిస్టర్ చేయించుకున్నాడు. ఏం చేయించినాడు? వీళ్ళ బంధు పేరుతో చేపించి ఇన్ని రోజులు ఉంచి ఇప్పుడు భార్య పేరుతో చేయించినాడు. ఎప్పుడు ఆయన గవర్నమెంట్లో వచ్చినాక మొత్తం పడగొడతారు, ఈ ఇంటిని మొత్తం పలగొడతారు. ఒరిజినల్ డాక్యుమెంట్ని ఈయన చేసుకున్నప్పటికీ మొత్తం మార్చినాడు. ప్లాట్ నెంబర్ 2 15 అయితే ఈతల పక్కన మున్సిపాలిటీకి గెస్ట్ హౌస్ ఉండింది. ఎవరిని వస్తే సడన్గా ఆఫీసర్లు దాన్ని పలగొట్టించి ఈ దిక్కు జరిగినాడు, ఆ దిక్కు జరిగి అన్ని దిక్కులు జరిగి ఇప్పుడు రేపో మన్నాడు నోటీస్ ఇస్తారు, ఇల్లు పలగొడతారు, నువ్వు కోర్టుకు పోయినా పలగొడతారు.